మన సంస్కృతి సాంప్రదాయాలు మనకు ఎన్నో విలువైన ఆచారాలను ఆస్తిగా ఇచ్చాయి. కానీ వాటి విలువ తెలియక చాలా వరకు వాటిని విడిచిపెడుతూ ఉన్నారు. అటువంటి వాటిల్లో ఒకటి పెళ్ళైన స్త్రీలు మెట్లు ధరించకపోవటం. ఆధునికత ప్రభావం వలన చాలామంది పెళ్ళైన ఆడవారు mettelu పెట్టుకోవటం లేదు. వివాహిత స్త్రీలు కాళ్లకు mettelu పెట్టుకోవటం ఆచారం. వాడుకలో మెట్టెలుగా ఉన్న ఈ పదం నిజానికి మట్టెలు. కాలి బొటనవేలు పక్కన ఉన్న వేలు స్త్రీలకు ఆయువు పట్టు వంటిది. దాని నుంచి విద్యుత్ ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వేలు నేలకు తగలటం మంచిది కాదు. అలా తగలకుండా ఉండడానికే mettelu ధరించే సాంప్రదాయం ఏర్పడిందని పండితులు చెప్తూ ఉంటారు. దీని వెనుక ఓ పురాణ కథ కూడా ఉంది. దక్ష ప్రజాపతి తన అల్లుడైన శివుణ్ణి అవమానిస్తాడు. తన భర్తకు జరిగిన అవమానాన్ని చూసి కోపంతో దాక్షాయిని తన కాలి వేలిని భూమిపై రాసి నిప్పు పుట్టించి అందులో తాను దహనం అయ్యిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. దీని ద్వారానే వివాహిత స్త్రీలు mettelu పెట్టుకునే ఆచారం వచ్చింది. హిందూ వివాహ సాంప్రదాయంలో కాలు మెట్టెలకు ఉన్న ప్రాధాన్యత ఇంత అంతా కాదు. వివాహం జరిగిన దగ్గర నుండి మంగళసూత్రంతో పాటుగా కాలి mettelu కూడా ఆమె సౌభాగ్యానికి చిహ్నంగా మారతాయి. బంగారం లక్ష్మీదేవితో సమానం కాబట్టి నడుము కింద నుండి బంగార ఆభరణాలు ధరించకూడదని నమ్మకం చాలామందికి ఉంది. ఇక బంగారంతో పోల్చుకుంటే వెండికి విద్యుత్ ప్రవాహం ఎక్కువ. తద్వారా భూమికి శరీరానికి మధ్య అనుసంధానంగా కాలుమెట్టెలు పనిచేస్తాయని, దాంతో భూమి నుండి వెలువడే శక్తి తరంగాలు శరీరంలోనికి అందుతాయని నమ్మకం. స్త్రీకి వివాహమైందని తెలిసేందుకు కాలుమెట్టెలు ఒక గుర్తు. ఆమెను తల్లిగా భావించాలని, ఆమెతో మర్యాదగా మెలగాలని ఒక సూచన. ఇక mettelu ధరించటం శుభసూచకం, మంగళకరం. mettelu వెండితో తయారైనవి. వెండి శరీరం మీద ఉంటే మంచిది. కాలి బొటనవేలికి పక్కవేలు కింది భాగంలో ఉన్న నాడీ కేంద్రం గర్భాశయానికి సంబంధించినది. గర్భకోశంలోని నరాలకు కాలి వేళ్లకు సంబంధం ఉంటుంది. వేళ్లకు అంటిపెట్టుకుని ఉండే మెట్టల వలన గర్భ సంబంధమైన ఇబ్బందులు కలగవు. లోహం ఎప్పుడూ కూడా ప్రకృతిలోని పాజిటివ్ ఎనర్జీని గ్రహించి మన శరీరంలోనికి అందిస్తుంది. అలాగే ఈ వెండి mettelu కూడా శక్తిని గ్రహించి ఆ శక్తిని నేరుగా స్త్రీ హృదయానికి చేరేంత వరకు ఉపయోగపడుతూ ఉంటాయి. అబ్బాయి వంశాన్ని నిలబెట్టడానికి, వారి ఇంట అన్ని పనులు చక్కదిద్దడానికి కావలసిన శక్తిని mettelu సమకూరుస్తూ ఉంటాయి. ఇందుకోసమే పెళ్ళిళ్ళలో అమ్మాయికి mettelu తొడిగిస్తారు. పెళ్ళైన ఆడవారు ఎప్పుడూ కూడా mettelu తీయరాదు. కావున మీరు కూడా మెట్టెల విషయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిని గుర్తుంచుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన ఆడవారు mettelu తీయకండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.